శ్రీ గురుభ్యో నమః. చాలా ఏళ్ల క్రితం కంచిలో శ్రీమఠం ఎదురుగా పూలకొట్టు, పచారి కొట్టు, మందుల షాపు ఇలా చాలా దుకాణాల నుండి వ్యాపారం చేసుకునేవాళ్ళు. ఇండియన్ బ్యాంక్ వారికి శ్రీమఠం ఎదురుగా ఒక శాఖను ప్రారంభించి మఠం లావాదేవీలను చూసుకోవాలని వారి కోరిక. వారు తమ ఆలోచనలను మఠం అధికారులకు తెలిపి వారు అనుమతి తీసుకున్నారు. మఠం ఉన్నప్పటి పరిస్థితుల ప్రకారం బ్యాంకు వారు మఠం ఎదురుగా స్వయంగా ఒక సొంత భవనాన్ని కట్టుకుని శాఖను ప్రారంభించవలసి ఉంది. ఇందుకోసం అక్కడున్న దుకాణాలను ఖాళీ చేయించి వేరొక చోటున వాటిని ఏర్పాటు చేసుకోవాలి చేసుకోవడానికి తగిన స్థలాన్ని ఆ దుకాణదారులకు ఇవ్వాలి. అంతా సవ్యంగా జరిగి ఇండియన్ బ్యాంకు వారు శ్రీమఠం ఎదురుగా తమ శాఖను ప్రారంభించారు. రెండు సంవత్సరాల తర్వాత దంపతులొకరు మహాస్వామివారి దర్శనానికి వచ్చి స్వామివారితో, ఈరోజు మా పెళ్లి రోజు, పరమాచార్య స్వామివారు మమ్మల్ని దీవించాలి అని ప్రార్థించారు. మహాస్వామివారు వారిని గుర్తుపట్టి, నువ్వు మందుల షాపు ముదలియార్ కదూ అని అడిగారు. అవును పెరియవా అన్నారు. మీ తండ్రి అంతిమ సమయంలో చాలా క్లేశపడ్డాడు కదూ అని అడిగారు. అవును పెరియవా అన్నారు. వారి బాగోగుల గురించి కనుక్కున్న తర్వాత మహాస్వామి వారు ఇలా అడిగారు, ఇప్పుడు షాపు ఎక్కడ పెట్టుకున్నావు అని. షాపు ఇంకా ఎక్కడ పెట్టుకోలేదు పెరియవా, సరైన స్థలం కోసం వెతుకుతున్నాను అని చెప్పాడు. మహాస్వామి వారు కనుబొమ్మలు ముడిచి, ఎందుకు? శ్రీమఠం ఎదురుగా ఉన్న స్థలం ఖాళీ చేసిన తర్వాత వారు నీకు వేరొక స్థలం ఇవ్వాలి కదా అని అడిగారు. ముదలియార్ సనుగుతూ, అది పెరియవా అని చెప్పబోయాడు. ఏదో తప్పు జరిగిందని మహాస్వామి వారికి అర్థమైంది. మఠం మేనేజరు గణేష్ అయ్యర్ని పిలిచారు. మహాస్వామి వారు నెమ్మదిగా విషయం విచారిస్తున్నారు. మనకు వీలున్నంతలో దాదాపు అందరికీ మరొక చోట స్థలాలు ఇచ్చాము అని చెప్పారు మేనేజర్. కానీ మెడికల్ షాపు ముదలియార్ ఎక్కడ ఇచ్చినట్టు లేదు, అతను ఇంకా షాపు పెట్టుకోలేదని చెబుతున్నాడు అని అడిగారు స్వామివారు. గణేష్ అయ్యర్ తడబడుతూ, లేదు పెరియవా, అతనితో అన్నీ మాట్లాడి నిర్ణయించాము అని చెప్పబోయాడు. మహాస్వామివారు ముదలియార్ ఇంటి చిరునామా తీసుకుని అతన్ని అప్పుడే పంపించి వేశారు. ఆ తర్వాత రోజంతా మహాస్వామివారు ఎవరితోనూ మాట్లాడలేదు. తీవ్రమైన చింతలో ఉన్నట్లు కనిపించారు. మందుల షాపు ముదలియార్కు వేరొక చోట స్థలం ఇవ్వలేదు అనే విషయం వారిని చాలా సంకటంలో పడేసింది. అలా చేయటము ఇచ్చిన మాటను అతిక్రమించడమే, అది అసత్య దోషం. వారు చివరిగా తీసుకున్న నిర్ణయము అందరికీ చెప్పారు. వారి నిర్ణయము అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. తర్వాత వారు మేనేజర్కి పిలిచి వివరించారు. శ్రీమఠం వెనకాల రోడ్డు ప్రక్కగా చాలా ఖాళీ స్థలం ఉంది. మఠం కాంపౌండ్ గోడను కూల్చితే ముదలియార్ పాత షాపు కంటే మూడింతల పెద్ద స్థలం లభిస్తున్నది. సాయంత్రంలోపు ఆ స్థలాన్ని అతనికి కేటాయించారు. ఆ రోజు దర్శనానికి వచ్చిన శ్రీమఠం భక్తుడైన ఇంజనీరుకు అక్కడ దుకాణం కట్టవలసిందిగా అనుజ్ఞ చేశారు. మూడు నెలల్లో చక్కటి దుకాణం నిర్మించారు. ముదలియార్ అక్కడ తన మందుల షాపును పెట్టుకుని మళ్లీ వ్యాపారం మొదలుపెట్టాడు. పరమాచార్య స్వామి వారు చేసిన ప్రమాణాలు నెరవేర్చుకోవడంలో చాలా నిక్కచ్చిగా ఉంటారు. ఎంతటి స్థితిలోనైనా వాటిని నెరవేర్చవలసినదే. ఈ సంఘటన తర్వాత మహాస్వామి వారి అనుగ్రహానికి తనకు కలిగిన అదృష్టాన్ని తలుచుకుని ముదలియార్ చాలా సంతోషపడ్డారు. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదామహం.